టీడీపీ కూటమి పార్టీలు చేసినటువంటి వాగ్దానాన్ని ఉల్లంఘించి దానికి భిన్నంగా ఈరోజు విద్యుత్ స్మార్ట్ మీటర్లని ఇంటింటే బిగించడానికి సిద్ధపడింది. ఆ రోజు ఆ స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని లోకేష్ గారు పిలిపించారు. అదే స్మార్ట్ మీటర్లను ఇప్పుడు అధికారంలోకి వచ్చాక బిగించండి, ఇది మనకు మంచిదని చెబుతున్నారు. కేవలం అదానీ కంపెనీకి లాభం సమకూర్చడానికి అతను తయారు చేసిన ఈ స్మార్ట్ మీటర్లను ఇంటింటికి బిగించడానికి ఇది వీళ్ళు కుచిత బుద్ధితో చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల బిల్లులు పెరుగుతున్నాయి. ఇప్పటికే షాపులకి, ఆఫీసులు పెట్టిన వాళ్ళకి విపరీతమైన బిల్లులు, ఐదు వందలు వచ్చే చోట ఐదు వేలు వస్తా ఉంది, ఆరు వేలు ఉన్న చోట ఇరవై వేలు వస్తా ఉంది. బిల్లులు పెరిగిపోతా ఉన్నాయి. అన్ని రాష్ట్రాలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. బెంగాల్లో ఉపసంహరించుకున్నారు. మిగతా మన చుట్టుపక్కల దక్షిణాది రాష్ట్రాల్లో మేము పాత మార్చము అని చెప్పి వాళ్ళు స్పష్టంగా ప్రకటించారు. కానీ మన ప్రభుత్వం మాత్రం వాటిని బిగించడానికి సిద్ధపడుతుంది. వాటి వాటి రేటు, వాటి భారము మనం మోయాలి. వాటి వల్ల బిల్లులు పెరుగుతాయి. బిల్లులు మళ్ళా డే పేరుతోటి ఉదయం ఒక బిల్లు, మధ్యాహ్నం ఒక రకమైన ఛార్జీ, రాత్రికి ఒక ఛార్జీ, ఈ రకంగా కూడా బిల్లులు మారి వస్తా ఉంటాయి. అందుకని విద్యుత్ వినియోగదారుల మీద లక్షల కోట్ల రూపాయల భారం మోపేటువంటి ఈ స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలి. పాత మీటర్లను కొనసాగించి అవి కూడా డిజిటల్ మీటర్లే. అలాగే ప్రీపెయిడ్ పేరుతో కూడా దోచుకునే అవకాశం ఉంది. అర్ధరాత్రి కూడా కరెంటు పోయినా మనం ఆశ్చర్యపోవాలి. మళ్ళీ ఇలా ఆంధ్ర పట్టుకుని రాత్రిపూట ఇళ్లలో కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ట్రోప్ ఛార్జీల పేరుతోటి గత ఐదు సంవత్సరాల్లో దాదాపు ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేశారు ట్రూఅప్ ఛార్జీ పేరు. ఇప్పుడు వాటిని అడ్జస్ట్ చేసి మేము ట్రూ డౌన్ అంటున్నారు. ఈ సంవత్సరం మిగులున్న డిస్కామ్ మిగులున్నా సరే పన్నెండు వందల కోట్లు తూర్పు నియంత్రణ ఈ డిస్కామ్ కి, విశాఖలో ఉన్నటువంటి తూర్పు డిస్కామ్ కి పన్నెండు వందల కోట్లు మిగిలింది. కానీ ఛార్జీలు పెంచుతామని చెప్పి మళ్ళా నలభై పైసలు ఇప్పుడు ఆ సంవత్సరం నుంచి వేస్తానే ఉన్నారు. ఈ నలభై పైసలు ఎందుకు వేశారు? రెండు వేల ఏడు వందల కోట్లు ఎందుకు అదనంగా వసూలు చేశారు వినియోగదారుల నుంచి? అంటే మోసం. ఈ స్మార్ట్ మీటర్లు అనేది ఒక దగ, ఈ ట్రూ అప్ ఛార్జీలు ఒక మోసం. వీటికి వ్యతిరేకంగా సిపిఎం, ఇతర వామపక్ష పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఆందోళన చేస్తున్నాయి. ప్రజలు ఈ ఆందోళన బలపరిచి మీటర్లు మాకొద్దు, స్మార్ట్ మీటర్లు పాత అని చెప్పి ఎక్కడెక్కడ తిరస్కరించాలని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.